బీజేపీ కేవలం పార్లమెంట్ అప్పుడు, ఇప్పుడు వీళ్ళందరూ అసెంబ్లీలో ఓడిపోతారు, మళ్ళీ పార్లమెంట్ పోటీ చేస్తారు. అయ్యో ఓడిపోయినాం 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 అనుకుంటే మోడీ గారి పేరు చెప్పుకుంటా ఏదో ఓట్లాడుకోవాలి తప్ప ఒక్క పని చేసింది లేదు. ఒక్కరు కూడా సొంతంగా ఎమ్మెల్యే గెలిచే శక్తి కూడా లేరు. అందుకే నేనేమంటున్నా అంటే వాపు చూసి బలుపు అనుకుంటే కష్టమవుతుంది. మరి ఇప్పుడు ఇంత బలాఢ్యంగా ఉన్నప్పుడు మోడీ గారు వచ్చి ప్రచారం చేసిన ఓట్లు పడకపోతే రేపు మోడీ గారు రిటైర్ అయిపోయిన తర్వాత వీళ్ళని ఓటు దేక్తారు? ఇక్కడ ఏం చేసిందని దేకాలి అది చెప్పు నాకు. 11 ఏళ్లలో బీజేపీ తెలంగాణకు చేసిన ఒక 10 పనులు చెప్తారా మీరు? ఇక్కడ నుంచి రూపాయి పోతే తెలంగాణ రాష్ట్రం నుంచి తిరిగి వచ్చేది 46 పైసలు. మరి ఎవరు ఎక్కువ చేస్తున్నట్టు? తెలంగాణ జాతి నిర్మాణానికి పాల్పడుతున్నదా, లేకపోతే తెలంగాణకు వీళ్ళేమైనా అయాచితంగా ఏమైనా చేసిండ్రా? కాబట్టి బీజేపీ ఇక్కడ గ్రో అయ్యే ఛాన్స్ కానీ ఆస్కారం కానీ ఒకటే ఒకటి వాళ్ళకి తెలిసిన మందు, అన్నిటికీ ఒకటే తేలు మందు ఏదో అంటారు చూడు, తేలు మాత్రం అంటారు చూడు, అట్లనే బీజేపీకి తెలిసింది ఒకటే. ఏమనంటే మతం మతం మతం, హిందూ ముస్లిం హిందూ ముస్లిం, అది తప్ప ఇంకోటి రాదు, ఇంకొక ముచ్చట రాదు. ఒక్క గుడికన్నా పైసలు ఇచ్చినావా పోనీ? బండి సంజయ్ అంటే ఆయనే, కిషన్ రెడ్డి అంటే ఆయనే, ఇద్దరు మంత్రులు కదా, ఒక్క గుడికి పైసలు తెచ్చిరా పోనీ తెలంగాణ 10 ఏళ్ళు? బడికి ఎట్లాగూ దేరు మీరు, ఎందుకంటే మీకు ఇష్టం లేని సబ్జెక్ట్ అది. గుడికన్నా తేవాలి కదా, తేలే. అందుకే ప్రజలు అడుగుతున్నారు, ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యవు, ఒక ఐఐఎం పెట్టవు, ఒక గుడికి పైసలు దేవు, ఒక బడికి పైసలు దేవు, ఒక పరిశ్రమను రానియవు. గుజరాత్లో చెప్పులు మోసుడు తప్ప వీళ్ళు చేసింది ఏందో నాకు అర్థం కాదు 10 ఏళ్ళలో. కాబట్టి ఎందుకు వేయాలి బీజేపీ కోటు?